गति गपदे ना भगवान ये पेप्टी आनेप्ती का बाइक का पर है का ये नेपाल है भाई भाई आइपेरम आनेप्ती का बाइक का पर है ये जे पेजे पर आने छ पर ये बात है जीरो चार्ज का प्रोग्राम डालती आने है कितने का पर यात्रा ओफ करना चाहिए सब भाई के मत अलग मत डालना प्रोग्राम में करता ना వికసిత్ భారత్ సంకల్ప యాత్ర లోలో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది దేశవ్యాప్తంగా కూడా ప్రజల నుంచి మంచి స్పందన వస్తున్నది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పేదల కోసం ఈ దేశంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల విషయంలో ఇప్పుడు కూడా చాలా మంది ప్రజలకు పేద ప్రజలకు అవగాహన లేకపోవడం వలన దాన్ని సరియైనలో సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయకపోవడం వలన ఏ ఆశయం కోసం ఏ లక్ష్యం కోసం సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడమో ఆ లక్ష్యం చేరుకోవాలంటే ఇంకా ప్రజల్లో పట్ల అవగాహన కల్పించాలని ఉద్దేశంతో ప్రజలకు చేరుకోవాలనే ఉద్దేశంతో ప్రజల సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు దేశ వ్యాప్తంగా ఈ వికసిత జన సంకల్ప యాత్ర పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం మంచి వస్తున్నది ప్రజలు పాల్గొంటున్నారు అన్ని డిపార్ట్మెంట్ సంబంధించి అధికారులు కూడా వచ్చి ప్రజలకు అన్ని సంక్షేమ పథకాల నుంచి వాళ్ళకి వివరించే ప్రయత్నం చేయడం దాని ద్వారా ఏ విధంగా న్యాయం జరుగుతుంది ఏ విధంగా దీన్ని వినియోగించుకోవాలని చెప్పి ఆలోచనతో ప్రజలకు ఒక అవగాహన కల్పించే కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నది ప్రజల్లో పూట మంచి స్పందన మంచి చర్చ జరుగుతామన్నది ప్లేసులలో ఉండపోవచ్చు ఈ రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలు ఈ కార్యక్రమాలు కూడా కొంతమంది అధికారులు కొన్ని కొన్ని సందర్భాలు రాకపోవచ్చు కానీ ఓవరాల్ గా పూర్తిగా మంచి స్పందన వస్తున్నది ప్రజలతో స్పందన వస్తున్నది ప్రజలతో స్పందన వస్తున్నది ఇప్పుడు ఏది అప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ ఇస్తాం అంటే ఇండియా ప్రభుత్వం ఏ విధంగా ప్రచారం చేయాలని ప్రచారం చేసింది మళ్ళీ తిరిగి ఇంకో ప్రచారంలో భాగంగా ఈ వికసిత యాత్ర మనం ఈ రోజు స్టార్ట్ చేస్తాం నెక్స్ట్ మళ్ళీ ప్రభుత్వం కూడా ఇంకో రకంగా ప్రజలకు చేరివే ప్రయత్నం చేస్తాం రకరకాలుగా ప్రచార కార్యక్రమాలు చేస్తామని మనం గతంలో పార్టీ పరంగా కూడా ఇంటింటికి మోడీ సంక్షేమ పథకాన్ని ఈ ఇటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారానే ప్రజలకు ద్వారా ప్రజాపాలనకు సంబంధించి నేను రాష్ట్ర ప్రజలకు ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నా తెలంగాణ రాష్ట్రం అప్పులపాలైంది ఇది వాస్తవం ఇది ఇది ఎన్నికల ప్రచారం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చెప్పింది భారతీయ జనతా పార్టీ కూడా తెలంగాణ రాష్ట్రం అప్పులపాలైందనే విషయాన్ని చెప్పడం జరిగింది ఈ సందర్భంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఆరు గ్యారెంటీలు అమలు చేయాలని అది ఎన్నికల సందర్భంలో హామీ ఇచ్చింది ఆరు గ్యారెంటీలు పక్కా ప్రతి పేద వ్యక్తికి అమలు చేస్తామని చెప్పి పేదలకు న్యాయం చేస్తామని చెప్పి అన్నారు ప్రజాపాలన పేరు మీద దరఖాస్తులు తీసుకున్నారు వీటిని వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పి అన్నారు సంతోషం దానికి ఎవరు మేము కూడా సాధించినాం దాన్ని ఎవరు వ్యతిరేకించారు ఇలా వంద రోజులలో అమలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో కూడా చిత్తశుద్ధి లేదన్న విషయాన్ని ఇలా గమనించాల్సి వస్తున్నది ఇది రాష్ట్ర ప్రభుత్వము దీన్ని క్లారిటీ చేయడానికి వాళ్ళు సరి చేసుకోవడానికి మేము సూచన ఇస్తున్నాం మేము దీన్ని మళ్ళీ విమర్శగా తీసుకొని మళ్ళీ ప్రతి విమర్శలు చేస్తే గతంలో ఆ ప్రభుత్వం చేస్తే ఏమేదో ఒకసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తుంచుకోవాలి వాళ్ళ అహంకారము వాళ్ళ భాష వాళ్ళ భాషలు అన్నీ కూడా దెబ్బతీసినాయి మీరు ఆ నాకు కొనసాగించకండి వంద రోజుల్లో స్కీమ్ ఆరు గ్యారంటీ అమలు చేస్తామన్నారు దరఖాస్తులు తీసుకున్నారు ఏమంటున్నారు నెల రోజుల మేము కంప్యూటర్లో దాన్ని పొందుపరుస్తామని చెప్పన్నారు యాడ్ చేస్తామన్నారు నమోదు చేస్తామన్నారు దాని తర్వాత క్షేత్ర స్థాయిలో మేము లబ్దిదారులకు గుర్తిస్తామన్నారు ఈ దరఖాస్తుల పరంగా ఎన్ని రోజులు ఇప్పుడు మార్చిలో ఏప్రిల్ లో ఎన్నికలు ఉండే అవకాశం ఉంది అందరికి కలిసింది మళ్ళీ ఎన్నికల కోడ్ వస్తుంది మరి ఎప్పుడు అమలు చేస్తారు వంద ఎట్లా అమలు చేయగలుగుతారు మీరు ఆ విషయం స్పష్టం చేయాలి కదా కాబట్టి ఇవాళ గత ప్రభుత్వం చేసిన అప్పులకే వడ్డీ చెల్లించలేని స్థితిలో తెలంగాణ రాష్ట్రం ఉంది జీతాలు కూడా చెల్లించని స్థితిలో తెలంగాణ రాష్ట్రం ఉంది ఇప్పుడు ఆ వడ్డీలు ఎట్లా చెల్లిస్తారు ఫస్ట్ ఆర్ జీతాలు ఎట్లు ఇస్తారు చేసిన అప్పులు ఎట్లా తీరుస్తారు సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేస్తారు గతంలో ఉన్నాయి కానీ తర్వాతే కానీ దాంతో పాటు ఈ ఆరు గ్యారెంటీలను ఏ విధంగా మీరు అమలు చేస్తారు ఫస్ట్ దాని మీద క్లారిటీ ఇవ్వాలి మా ప్లాన్ ఇది మా ప్రణాళిక ఇది అప్పుల రాష్ట్రం అని చెప్పి తెలిసినప్పుడు కూడా ఈ విధంగా అప్పులు తీస్తాం ఈ విధంగా ఆరు గ్యారెంటీలను అమలు చేస్తాము ఇంకా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తాము గతంలో ఉన్న మంచి సంక్షేమ పత్రం కూడా అమలు చేస్తాము అని మా ప్రణాళిక ఇది అని చెప్పి ప్రజలకు స్పష్టం చేసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది ప్రభుత్వం ప్రజలు ఇప్పటికే టెన్షన్తో ఉన్నారు ఒక్కొక్కరి పేరు మీద లక్ష వేలు లక్ష యాభై వేలు అప్పులు ఈ అప్పులు ఎట్లా తీరుస్తారని చెప్పి అన్ని వర్గాల రైతులు గాని మహిళలు గాని ఉద్యోగస్తులు గాని యువత గాని పేద ప్రజలందరూ కూడా ఇబ్బంది టెన్షన్తో టెన్షన్ వాతావరణంలో వాళ్ళ జీవితాన్ని కొనసాగించే పరిస్థితి ఉండే ఉన్నది కూడా ఇప్పటికి కూడా కాబట్టి దాని వాళ్ళ టెన్షన్ ఏ విధంగా మీరు తొలగిస్తారు దాని విషయంలో ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలి అందుకే నేను తెలంగాణ సమాజానికి అప్పీల్ చేస్తా ఉన్నా అప్పుల ఉన్న రాష్ట్రాన్ని ఇలా కాపాడబడాలంటే ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ది జరగాలంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీ స్కీమ్లు అమలు జరగాలంటే గతంలో ఇచ్చే సంక్షేమ పథకాలు అమలు జరగాలి అమలు కావాలంటే ఇవాళ అప్పులు తీరాలంటే కేంద్రంలో తిరిగి ఏర్పడేది నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఇది అసెంబ్లీ సాక్షిగా ఇప్పుడు ప్రభుత్వం యొక్క మంత్రులే చెప్పారు కాబట్టి అటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ఉండాలంటే ఇవాళ ఆజమాయిషి ఉండాలంటే కేంద్రం ఇచ్చే నిధులు దారి మళ్ళకుండా ఉండాలంటే కేంద్రం ద్వారా అదనంగా ఇంకా లబ్ది పొందాలంటే తెలంగాణ రాష్ట్రం అప్పులు తీరాలంటే పేద ప్రజల బతుకులు బాగుపడాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో అసెంబ్లీలో ఏ రిషన్ అయిపోయింది పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు మెజార్టీ స్థానాల్లో గెలిపిస్తే వాళ్ళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడబోతుంది కాబట్టి అదనంగా నిధులు తీసుకొచ్చే అవకాశం ఉంది మన తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుపోయేటువంటి అవకాశం ఉంటుంది గతంలో ఉన్న అప్పుల విషయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి న్యాయం జరిగే విధంగా చేసే అవకాశం ఉంటుంది అదనంగా నిధులుకొచ్చే అవకాశం ఉంటుంది దాంతోపాటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో మాకు ప్రజలు వేయకుండా కూడా అనుకున్న స్థాయిలో ఓట్లేసి గెలిపించకుండా కూడా అనుకున్న స్థానాల్లో ఎమ్మెల్యే సీట్లు రాకున్నా కూడా పార్లమెంట్లో మాత్రం మోడీ గారు ప్రధానమంత్రి కావాలని దేశాన్ని కాపాడాలనే ఆలోచన తెలంగాణ రాష్ట్ర సమాజానికి ఉంది కాబట్టి ఇలా భారతీయ జనతా పార్టీ పార్లమెంటరీ శాసన సభ్యులను అత్యధిక స్థానంలో గెలిపించారు కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇంకా న్యాయం చేయాలి అనే ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి వస్తారు కాబట్టి అభివృద్ధి అభివృద్ధి ఆలోచన ప్రజలందరూ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కూడా బిఆర్ఎస్ పార్టీ క్యాడర్ కూడా మీరు వాస్తవాలు ఆలోచించండి శాసనసభ ఎన్నికలు అయిపోయినాయి ప్రజలు తీర్పిచ్చారు దాన్ని శిరసా వహించాల్సిన బాధ్యత ప్రజాస్వామ్యం అందరి మీద ఉంది కానీ ఇప్పుడున్న రాష్ట్రము నెక్స్ట్ అభివృద్ధి చెందాలంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమా ఏర్పడేది బీఆర్ఎస్ అది మరి తెలంగాణ నెక్స్ట్ ఏర్పడేది బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన సర్వేలన్నీ చెప్తున్నాయి కాబట్టి ఇప్పుడు బీజేపీ పార్లమెంట్ సభ్యులు గెలిపిస్తే కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి ఆడరు కూడా అందరు కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకుంటే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అప్పుల గురించి కాపాడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి రాజకీయ జెండాలు పక్క పెట్టి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ఎజెండాగా తీసుకున్నట్టయితే ఇక్కడ భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులను ఎక్కువ స్థానంలో గెలిపిస్తే ఎక్కువ న్యాయం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ దిశగా ఆలోచించాలని చెప్పి నేను తెలంగాణ సమాజానికి అన్ని పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా ఇది విజ్ఞప్తి చేస్తున్నా మళ్ళీ డిమాండ్ అని వేరే రకంగా విమర్శలు ప్రతి విమర్శలు చేసే ప్రయత్నం దయచేసి చేయకండి దాంతోపాటు మాల్దీవ్ సంబంధించి నిజంగా భారతీయులకు హార్ట్స్ హ్యాట్స్ ఆఫ్ నరేంద్ర మోడీ గారి విషయంలో భారతదేశం విషయంలో మాల్దీవ్ సంబంధించి ముగ్గురు మంత్రులు చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా భారతీయ సమాజం సోషల్ మీడియా ద్వారా బైకాట్ మాల్దీవ్స్ అని చెప్పి ఒక సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసిన భారతీయ సమాజంలో కూడా చైతన్యం కలిగించే ప్రయత్నం చేసినారు దాని ద్వారా అక్కడ వాళ్ళు ప్రభుత్వం దిగొచ్చి ముగ్గురు మంత్రులను తొలగించిన విషయం నిజంగా అది ఎవరైతే ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకున్నారో వాళ్ళ ఫ్లైట్ టికెట్ క్యాన్సిల్ చేసుకున్నారు ఎవరైతే హోటల్స్ బుక్ చేసుకున్నారో హోటల్స్ బుక్ క్యాన్సల్ చేసుకున్నారు దీని ద్వారా వాళ్ళకి కనివి కలిగింది భారతదేశం జోలికిస్తే భారతదేశ ప్రజా ప్రధాని విమర్శిస్తే భారతీయ సమాజం ఏ విధంగా ఐక్యతతో గుణపాఠం చెప్తుందో ఏ విధంగా ఐక్యత ప్రదర్శిస్తుందో ఇవాళ దాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఘనత ఇలా భారతీయ సమాజం ఇలా ప్రభుత్వం దిగొచ్చింది ముగ్గురు మంత్రులను తొలగించింది బట్ ఇది భారతీయుల ఘనత ఇలాంటి ఏ సంఘటన జరిగినా కూడా దేశానికి వ్యతిరేక గాని ప్రధానమంత్రి వ్యతిరేక గాని ఇలాంటి ఏ సంఘటన జరిగినా కూడా మీద ఇదే విధంగా స్పందించాల్సిన బాధ్యత ప్రతి భారతీయు స్పందించిన వారికి అందరు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు అభినందనలు ధన్యవాదాలు ఏమని మనం ఏదో ఊహా జనత వార్తలతో మరే చెప్తున్నా నేను నేను చెప్పిన మళ్ళీ చెప్తున్నా ఇవన్నీ ప్రభుత్వ ఆదాయంతో కూడుకున్న విషయాలు ఇప్పుడు గతంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వము చేసిన తప్పిదాలను బయట చేసిన బాధ్యత దొంగలను లంగనను లఫంగగాలను పెంచి పోషించి వాళ్ళని కాపాడే ప్రయత్నం చేసిన విషయాలు కూడా ప్రజలు వ్యతిరేకంగా తీర్పిచ్చారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో తీర్పిచ్చారు కాబట్టి ఇవాళ ఇంటర్మీడియట్ విద్యార్థులు చనిపోయారు ఆత్మహత్య చేసుకున్నారు ఈ రాజన్న సిరిసిల్లా జిల్లాకు సంబంధించి కూడా ఇద్దరు ముగ్గురు విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు గ్లోబల్ ఇండియా అనేటువంటి ఒక మూర్ఖత్వ సంస్థ వల్ల ఆ సంస్థ వెనుక కేసీఆర్ కుటుంబం ఉంది బినామీ నేను విమర్శలు చేస్తే కేసీఆర్ కొడుకు నా మీద కోర్టు కేసేసి కేసీఆర్ కొడుకు పేరు తీయదు అని చెప్పి నా మీద కోర్టు చూడు రాజకీయంగా ఎదుర్కొన్న దమ్ము లేక కానీ గ్లోబలైన సంస్థ ఎవరిది నష్టపోయిన ఆత్మహత్యలు చేసుకున్న విద్యార్థుల భవిష్యత్ ఏంది వాళ్ళ కుటుంబాల భవిష్యత్ ఏంది ఈ సంఘటనకు బాధ్యులైన విషయంలో సిట్ వేస్తే ఏమైంది విచారణ ఈ విచారణను ఆపే ప్రయత్నం చేసిన వ్యక్తుల మీద విచారణ జరపాలి పూర్తి స్థాయి విచారణ జరిపి దీనికి బాధ్యులైన వ్యక్తుల మీద ఆ సంస్థల మీద వాళ్ళని కాపాడాలని ప్రయత్నించిన ప్రభుత్వ పెద్దల మీద కూడా క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి ఒకటి ఇంటర్మీడియట్ విద్యార్థులు దాంతోపాటు డ్రగ్స్ కేసు డ్రగ్స్ కేసులో చాలా మంది పెద్ద పెద్ద మనుషులు ఉన్నారు అప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే స్పందించి ఊక వారం రోజులు టీవీలో మొత్తం అదే ఇవ్వని వదిలిపెట్టం పట్టుకుంటా కదని వదిలిపెట్టేది ఇవ్వని వదిలిపెట్టాము ఇవ్వని ఊలిపెట్టము ఆంధ్ర వదిలిపెట్టారు అప్ప దాని మీద సిట్టేసారు దానిలో పెద్ద ఉంది బిఆర్ఎస్ పార్టీ నాయకుల్లో అస్తం ఉంది కాబట్టి దాన్ని పక్క వాడేసారు టిఎస్పీఎస్ పేపర్ లీకేజ్ లో బీఆర్ఎస్ పార్టీ నాయకుడు అస్తా ఉంది ఆరోపణలు వచ్చినాయి ఆ ఆరోపణలు వాస్తవం కాకుండా వీళ్ళు ఎంక్వైరీ చేసే అసలు దోషాలు టోలో ఇద్దరు పట్టుకున్నారు వాళ్ళు జల్సా జల్సాదురుతున్నారు ఆత్మహత్యలు చేసుకున్నారు అరవై లక్షల యువత భవిష్యత్తు అంధకారం అయిపోయింది దాని మీద విచారం లేదు మళ్ళా దాని మీద ప్రశ్నిస్తే నా మీద దొంగ కేసు పెట్టారు కానీ టిఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ విషయంలో కూడా ప్రభుత్వం నిష్పక్షపాతంగా నిక్కచ్చిగా నిజాయితీగా విచారణ జరపాలి తెర వెనుక ఉన్నారు తెర మీద ఉన్నారు దీన్ని వీళ్ళని కాపాడే ప్రయత్నం చేసింది ఎవరు మీద కూడా విచారణ జరిపించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది ఇప్పుడు నయీ మాస్తులు లోడ్ల లోడ్లు ట్రాక్టర్లు ట్రాక్టర్ టిప్పర్ టిప్పర్ డాక్యుమెంట్స్ దొరికినాయి అక్రమ ఆస్తులు సంపాదించారు అని చెప్పి అప్పటి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు చెప్పారు విచారణ అధికారులు పేరు ఏమైనా అవి నయీ మాస్తులు ఏమైనాయి ఎవరి చేతులున్నాయి ఆ డాక్యుమెంట్స్ ఏవి దాని మీద వేసిన సిట్ ఏమైంది విచారణ నివేదికలు ఇవి సిట్లు ఇన్ని సిట్లు వేసారు కదా ఇవి ఎవరు కేసీఆర్ సిట్ అంటే సిస్ట్ స్టాండ్ అండర్ స్టాండ్ దానికి ఉపయోగపడేవి ఈ సిట్ల విచారణ సిట్ల మీద కూడా విచారణ జరపాలి విచారణ అధికారులు తప్పు చేస్తే కూడా వాళ్ళని యాక్షన్ తీసుకోవాలి ఇంకోసారి ఈ రాష్ట్ర ప్రజలు సిట్ వేసినా కూడా వాళ్ళు కూడా భయం ఉండాలి ఎస్ ఒక సిట్ అనేది విచారణ సమస్య చేస్తే నిష్పాక్షతంగా నిజాయితీగా విచారణ జరపాలని భయం వాళ్ళ పట్టు ఉండాలి నయమస్తు విషయంలో ఎవరి దగ్గరనే ఆస్తులు ఏ పార్టీ నాయకులప్పుడు కూడా ఏ పార్టీ నాయకులప్పుడు కూడా వాళ్ళ గుంజాలపైరి దాని మీద విచారించ పోస్టులు స్కావెంజర్ పోస్టులను ఫస్ట్ మీరు నియమించండి ప్లీజ్ స్కావెంజర్ పోస్టులు అటెండర్ పోస్టులను ఫస్ట్ మీరు నియమించండి ఎందుకంటే ఉపాధ్యాయులు డ్యూటీ చేయడానికి ఇబ్బంది పరిస్థితి వస్తుంది సిబ్బంది తక్కువ ఉన్న ఉపాధ్యాయులే బాత్రూమ్లు కడిగే పరిస్థితి వస్తుంది ఇవాళ కాబట్టి ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చొరవ తీసుకోవాలి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్కామింగ్ చేసే సండే అటెండర్ విషయంలో వెంటనే నియామకం జరగాలి వాటిని పూర్తిగా నియమించాల్సిందిగా ఇవాళ నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా అయితే చెప్పలే కదా క్లారిటీ వస్తాక చెప్తామని అరెస్టు భారతీయ జనతా పార్టీ ఏదన్నా విచారణ సంస్థలకు మాకు సంబంధం ఉండదు వాటి మీద ఆజమాయిషి మేము చెల్లించాం వీళ్ళు అరెస్ట్ చేయాలంటే అరెస్ట్ చేసేటువంటి అధికారం కేంద్ర ప్రభుత్వం భారత జనతా పార్టీకి ఉండదు ఎవరు తప్పు చేసినా కూడా ఆధారాలు సేకరించి ఉన్న ఆధారాల పరంగా చర్యలు సంస్థలు అవన్నీ కూడా నేను అదే అంటున్నాను ఇప్పుడు ఇప్పుడు రేషన్ కార్డుల కోసం దరఖాస్తు ఈ పది సంవత్సరాల కాల వ్యవధిలో గత ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు రేషన్ కార్డు కోసం దరఖాస్తులు చేసుకున్నారు కాబట్టి నేను గతంలో మొన్న చెప్పిన ఆల్రెడీ మళ్ళీ చెప్తున్నా రేషన్ కార్డు ప్రాతిపదికన మీరు ఈ స్కీమ్ అమలు చేస్తామంటే ప్రజలకు న్యాయం జరగదు మీరు లేనిటువంటి కండిషన్ పెట్టి తప్పించుకునే ప్రయత్నం చేస్తే ప్రజలు సహించారు కాబట్టి రేషన్ కార్డు మీద మీకు అవగాహన ఉండాలి మీకు ఆల్రెడీ కాబట్టి రేషన్ కార్డులు ఏ విధంగా రేషన్ కార్డులు ఏ విధంగా ఇస్తారు మళ్ళీ ఆ పేరు చెప్పి మళ్ళీ వందలు కాదు ఐదు వందలు చెప్పి ప్రయత్నం చేయద్దు అంటే ఏ ప్రాతిపదికన చేస్తే న్యాయం జరుగుతుందో ప్రజలకు న్యాయం చేసే విధంగా మీరు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను ధన్యవాదాలు